ఉంటాయి. కానీ భగవద్గీత ప్రకారం ఒక నిజమైన యోగి వీటిని సమానంగా చూడగలగాలి. భగవద్గీత రెండు ముప్పై ఎనిమిది. సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభో జయాజయో. సుఖదుఃఖాలను, లాభనష్టాన్ని, జయంపరాజయాన్ని సమంగా చూసి నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు. ఉదాహరణ, ఒక విద్యార్థి పరీక్ష రాస్తాడు. పరీక్ష రాసిన తర్వాత అది పాసైనా ఫెయిల్ అయినా సమానంగా చూడగలగాలి. అదే నిజమైన సమత్వం. వ్యాపారంలో లాభం వచ్చినా నష్టం వచ్చినా మనస్సును స్థిరంగా ఉంచడం సమత్వం. టూ. ఫలితాన్ని అనుసరించి మారిపోవద్దు, డిటాచ్డ్ ఫ్రమ్ రిజల్ట్స్. భగవద్గీత రెండు నలభై ఏడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. నీవు కర్మ చేయవచ్చు, కానీ ఫలితాలపై హక్కు లేదు. ఈ శ్లోకం ప్రకారం మనం ఫలితంపై ఆధారపడి మన స్థితిని మార్చుకోకూడదు. అంటే విజయం వచ్చినప్పుడు గర్వించకూడదు, ఓటమి వచ్చినప్పుడు దిగులు చెందకూడదు. మన పనిని సమర్థంగా చేయడమే మన బాధ్యత. ఉదాహరణ, ఒక క్రీడాకారుడు గెలుపుపై కాకుండా తన ప్రాక్టీస్పై దృష్టి పెడితే అతను ఒత్తిడికి గురికాడు. ఒక రచయిత తన పుస్తకం ఎంతమంది చదువుతారో అనే భావన కాకుండా నాణ్యతపై దృష్టి పెడితే మంచి రచనలు అందిస్తాడు. త్రీ. కర్మయోగం, సమత్వం కలిగి నిస్వార్థంగా పనిచేయడం. భగవద్గీత నాలుగు ఇరవై రెండు. యదృచ్ఛా లాభసంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః. ఎలా వచ్చిన ఫలితాన్నైనా సంతృప్తిగా స్వీకరించే వ్యక్తి ద్వంద్వాలను దాటి సమత్వం కలిగి ఉంటాడు. భగవద్గీత ప్రకారం కర్మయోగి ఎవరు? ఆయన ప్రతిఫలంపై ఆశ పెట్టుకోడు. ఆయన ప్రతికూల పరిస్థితుల్లో